హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీకు ఒకటి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మా కోరుట్లలో ఒకటి దారుణమైన విషయం జరిగింది. ఒక్క చిన్న పాప, చిన్న పాపని చంపేసిండ్రు. అది ఎవలో కాదు, సొంత తోటి కోడలు. ఎంత దారుణంగా చంపిందంటే మరీ దారుణంగా చంపింది. ఆమె ఎట్లా చంపింది అని అనుకుంటే, యారాల మీద బాగా పగ, అలా ఫ్యామిలీ మీదనే పగ. ఎట్లా పగ పట్టిందంటే, పెద్ద ఆమెని కుటుంబం అందరు మెచ్చుకుంటారు. ఈమె గుణం ఎట్లుందంటే, ఏదో బెట్టింగ్ ఆటనట, బెట్టింగ్ ఆట. బెట్టింగ్ ఆట ఆడి 18-20 లక్షల చిల్లర లాస్ చేసిందట. ఈమె గుణం ఇట్లున్నదని నలుగురంతా ఏమనుడంటే, నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు, పద్ధతిగా ఉండు, ఇంత ఆగం ఎందుకు చేస్తున్నావు, ఇంత లాస్ పనులు ఎందుకు చేస్తున్నావు, నీ గుణం మంచిగా లేదు, నువ్వు చెప్పు తినవు అని ఈమెని పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళు, ఆ ఇంటోళ్ళు అందరూ ఆమెని తిట్టుడు అన్నమాట. ఈ పెద్ద ఆమె ఎట్లున్నది, పెద్ద ఆమె గుణం ఎంత మంచిగా ఉంది, ఆమె పద్ధతి ఎంత మంచిగా ఉంది, గట్లుండాలి. ఆమెను చూసి నేర్చుకో. ఆమె గుణం ఎట్లున్నది, నీ గుణం ఎట్లున్నది. మంచోళ్ళని మంచోళ్ళు అంటారు, చెడ్డోళ్ళని చెడ్డోళ్ళు అంటారు. ఆ రకంగా ఆమె ముందడ అనే వరకు ఆమెకేమనిపించిందంటే, కొందరు మైండ్ ఉన్నోళ్ళు ఉంటే, తెలివున్నోళ్ళు ఉంటే ఏం చేస్తారంటే, అబ్బా ఆమెనేమో పొగుడుతుండ్రు, నన్నేమో తిట్టుకుంటుండ్రు, ఆ గుణం నేనెందుకు ఉంచుకోవాలి, నా గుణం కూడా మంచిగా ఉంచుకుంటే నన్ను కూడా నలుగురు మెచ్చుకుంటారు కదా, నేను మారాలి, అట్లా ఉండద్దు, ఇది పద్ధతి కాదు అని అనుకొని మార్చినోళ్ళు, తెలివితేటలు ఉన్నోళ్ళు మారుతారు. ఈమె ఏం చేసిందంటే ఇంకా పగ పెంచుకుంది. ఈమె ఎవరి మీద పగ పెంచుకుంది? తోటి కోడల మీద, వాళ్ళ పిల్లల మీద పగ పెంచుకుంది. ఆమెకు, చిన్న ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు, ఈ పెద్ద ఆమెకు ఒక కొడుకు, ఒక బిడ్డ. కానీ నా ముందట ఈమె నవ్వుతూ ఉండొద్దు, ఈమె జీవితం ఆగం కావాలి, జీవితాంతకాలం ఏడవాలి. అట్లా ఏడవాలంటే నేను వాళ్ళ ఇంట్లో నేను ఏదన్నా ఒకటి చేసేయాలని అనుకుంది, డిసైడ్ చేసుకుంది ఉన్నది. మంచిగా నుండ్రి. ఎందుకు చెప్తున్నానంటే నా గుండె అస్సలు తట్టుకుంటలేదు. గొంతు కోసి ఆడ పెట్టిందంటే ఆ పాపను చూస్తే అప్పటి నుండి నాకు అస్సలు మనసున పడతలేదు. తెల్లందాకా అదే కల వచ్చింది నాకు. ఇట్లయితే ఎట్లా, ఇట్లా చంపుకుంటే ఎట్లా, అస్సలు మనుషులేనా, మృగాలా?
రాబందుల రాజ్యంలో.
వాళ్ళ అమ్మ షాపింగ్‌కు పోయిందట. పాప అమ్మ అత్తమ్మకు అప్పచెప్పి పోయిందట. సరే అమ్మ, నేను చూసుకుంటా పోయిరా పో అన్నదట. పోయింది. ఈ పాప బడికి పోయి 4 గంటలకు, 5 గంటలకు ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ గల్లీలా పెద్ద పులులు వచ్చినాయట. పెద్ద పులులు వస్తే పిల్లలు ఏం చేస్తారు? పిల్లలకు బాగా ఇష్టం కదా, చూడడానికి పోయిర్రు. అది దొరకబట్టుకొని పక్కింటోళ్ళ బాత్రూంలకు పోయి దారుణంగా చంపింది. దేనితోటి చంపిందంటే కూరగాయలు కట్ చేసే కత్తి. మళ్ళా ఇంకొకటి ఏంటంటే కటరట, కటరు. చెట్లు కట్ చేస్తారట కదా కటరు, ఆ కటరు. ఆ రెండు పట్టుకొని పోయి ఆ పాపను గొంతు కోసి చంపింది. పగ, ఆమె దగ, ఆమె కోపం ఇక పాప మీద. పాప ఏం చేసింది? పాప, బంగారు పాప, మన గుండె పాప, అసుంటి పాపని గంత పగ పెంచుకొని చంపింది. చేతులు దులుపుకున్నది, పోయింది. పోయి వెంటనే నైట్ మార్చుకుందట. చీర కట్టుకొని చంపింది, నన్ను ఏడ ఏర్పాటు చేస్తారో అని నైట్ వేసుకుందట. మళ్ళా సంపక ముందో సంపినాకనో తెలియదు కానీ ఆ చోటుకు నాలుగైదు సార్లు పోయిందట చెక్ చేసుకుంటానికి. అలా సొంతిల్లు కాదు కదా, పక్క పంటోళ్ళ ఇల్లు అట అది. వాళ్ళ ఇంటికి నాలుగైదు సార్లు చెక్ చేసుకుంటానికి పోయిందట, సీసీ కెమెరాలో పడ్డదట. అత్తమ్మకు అప్పచెప్పిపోయింది కదా. అత్తమ్మ ఏం చేసింది? పిల్ల స్కూల్‌కు పోయి వచ్చింది, తల్లి నాకు అప్పచెప్పిపోయింది కదా, బుజ్జికి తానం పోత్తానా అని నీళ్ళు కాగబెట్టి పాప గురించి తిరుగుతుందట. పాప గురించి తిరిగితే ఎక్కడ చూసినా దొరుకుతలేదు. ఏదో పక్క పంట ఇంటాయనని అడిగిందట, ఏమో నాకు తెలియదు అని అన్నాడట. ఇంకొకళ్ళని అడిగిరట, ఏ పెద్ద పులులు ఆడుతున్నాయి కదా, ఉంటది పో అని అంటే పోయిందట. చూసిరట. ఆమె ఏం చేసింది, చిన్న కోడలు చంపినామె, నా మీద ఏడ అనుమానం వత్తదో, నేను అత్త రాకపోతే అనుమానం పెంచుకుంటారా అని ఆమె కూడా ఏడ్చుకుంటా, అయ్యో ఎటుపోయింది పాప, ఎటుపోయింది పాప, ఇప్పుడే చూసినా, అప్పుడే చూసినా, ఇప్పుడే చూసినా అనుకుంటా అత్తతోటి పాటు తిరుగుతుందట, లెంకుతుందట పాపని. వాళ్ళు ఏమనుకుంటారు, పాప మంచినే తిరుగుతుంది, ఈమెది ఏం తప్పులేదని అనుకోవాలని ఆ రకంగా నటించింది. 7, 8 అయింది, మస్తు తిరుగుతుంది. ఇక పక్క పంటోళ్ళు తిరుగుతుర్రు, ఇంటోళ్ళు తిరుగుతుర్రు, బయటోళ్ళు తిరుగుతుర్రు, బాధపడుతుర్రు, దొరుకుతలేదు అమ్మాయి. ఎట్లనా అని పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చిండ్రు. వాళ్ళు చెక్ చేయడానికి వచ్చిండ్రు. అంత లెంకిరట. లెంకిన వాళ్ళే పక్కింటోళ్ళ బాత్రూంలో అమ్మ శవం పడిపోయి ఉన్నది. ఎంత దారుణం, ఎంత బాధాకరం. ఏంది ఇది? ఈ సంపుడేంది? ఈ కోసుడేంది? కానీ తల్లి ఏడుతుందంటే, ఒక్క కొడుకు ఒక్క బిడ్డని ఆపరేషన్ చేయించుకున్నారు, వాళ్ళే దైవం అనుకొని బతుండ్రు. అసుంటి బిడ్డని గట్ట చేసినాక ఏ తల్లి తట్టుకుంటది?
అయితే మళ్ళీ చంపినామె ఏం చేసింది, ఎంత మంచి వ్యక్తి లెక్క మళ్ళా మధ్యన పోయి దగ్గర కూసుండి ఓదార్చుకుంటా మంచిగా ఏడ్చుకుంటా కూర్చున్నదట. చూడుండ్రి ఒకసారి. అయితే పోలీసు వాళ్ళు వచ్చి, నీకు ఎవరన్నా అనుమానం ఉన్నదా ఎవరి మీదన్నా అని ఇవన్నీ అడిగి చేసి ఆమె మీద అనుమానం వచ్చి కొంట పోయిర్రు. ఇక పోలీసు వాళ్ళు చెక్ చేసిండ్రు. ఎల్ల చెక్ చేసిండ్రు అంటే సీసీ కెమెరాలో చెక్ చేసిండ్రు. ఆ సీసీ కెమెరాలో ఈమెనే అని బయట పడ్డది. ఈ చీర మార్చుకున్నది, నైట్ మీద మూడు నాలుగు సార్లు తిరిగింది, బయట పడ్డది. ఇక ఆమె తీసుకుపోయి నువ్వేనా కాదని బద్దిచ్చి అడిగితే అప్పుడు ఒప్పుకున్నది. ఇవన్నీ చూసిండ్రు కదా, ఈ చీర మార్చుకుంది, నైట్ మార్చుకుంది, మూడు నాలుగు సార్లు తిరిగింది, దానికి ఈ మాటకు ఆమెకు చెప్పేసింది. చెప్పేసిన తర్వాత ఎందుకు చంపినావు, ఏ కారణంగా చంపినావు, నీకంత బాధ ఏమొచ్చిందని పోలీసులు నిలదీసి అడిగితే, నన్ను ఆమెను మెచ్చుకుంటుండ్రు, నన్ను తీసేస్తుండ్రు, ఆమెకి ఇలువిత్తుండ్రు, నాకు ఇత్తలేరు. అందులో నాకు ఇద్దరు బిడ్డలు, ఆమెకు ఒక కొడుకు ఒక బిడ్డ. ఆమె మీద నాకు పగ బాగున్నది, ఆమె సంతోషపడింది నేను తట్టుకుంటలేను. అందుకని ఆమె దగ్గర ఉన్న బిడ్డని తీసేస్తే నా బిడ్డల్ని మంచిగా చూసుకుంటారు, నా బిడ్డల మీద ప్రేమలు పెంచుకుంటారు. ఆ అమ్మాయిని వేసేస్తే జీవితాంతకాలం ఆమె ఏడ్చుకుంటా కూర్చుంటే నేను సంతోషపడతానని అనుకుందట ఆ మహా తల్లి. మళ్ళా కటరు, ఆ కత్తి ఆటో మీద తీసుకొని పోయి ఎక్కడో కిలోమీటర్ దూరం పోయి పారేసి వచ్చిందట. తండ్రి సౌదీ నుంచి వచ్చిండు. సౌదీ నుంచి వచ్చి బిడ్డ మీద పడి ఏడితే ఏడనోళ్ళు లేరు. బాధపడనోళ్ళు లేరు. అది చిన్న బాధాకరం కాదు. ఒకప్పుడు మొగోళ్ళని చూస్తే భయపడేది, ఇప్పుడు ఆడోళ్ళని చూస్తే భయపడుతుండ్రు. అందరు ఆడోళ్ళని అంటుంది అని అనుకోకుండ్రి, నేను కూడా ఆడదాన్నే. నేను ఎందుకు అంటున్నానంటే సైకోగా మారిన ఆడోళ్ళ గురించి అంటున్నా. ఈ మధ్యన జరిగే సంఘటనలు చూస్తుండ్రు కదా. ఈ మధ్యనే ఒక అమ్మాయి భర్తని పెళ్లి చేసుకొని ఉంచుకున్నోని పట్టుకొని ఇద్దరు కలిసి భర్తను చంపిర్రట. అది న్యాయమేనా? మళ్ళా ఒకటి మందు పోసి ఒక్క ఆమె చంపిందట. ఇట్లా ఇదొక్కటే కాదు, ఎన్నో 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 చంపుతుండ్రు. ఎందుకు చంపుతుండ్రు? మేక పిల్లలా, గొర్రె పిల్లలా, కోడా? అంత సింపుల్గా చంపుతుండ్రు ఏంది? మనుషులం అన్నది మర్చిపోయిండ్రా? నీది పానమే నాది పానమే అనుకోవాలి. పోనీ చంపుతారు, తేలిపోతుండ్రా?
జైలుకు పోతలేరా? పోలీసులు వచ్చి పట్టుకుంటలేరా? మిమ్మల్ని కొడతలేరా? మీకు శిక్ష ఎత్తలేరా? అవన్నీ బాధలు మీకెందుకు? మీ బతికేందో మీరు బతితే ఇవన్నీ ఏముండయి కదా. మీకు అంతగానం పగలుంటే ఆ పగలు మీ కడుపులో పెట్టుకోర్రి. పెట్టుకోకపోతే ఏం చేయర్రి అంటే ఓ పెద్ద మనుషుల దగ్గరకు పోయి పంచాయతీ పెట్టుకోండ్రి, ఓ దడవ తెచ్చుకోండ్రి. నీ తప్పుంటే నిన్ను అంటారు, నీ తప్పుంటే నిన్ను అంటారు. వాళ్ళ తప్పు వాళ్ళు ఎంచేసినాక మీ బతుకులేందో మీరు బతుకుండ్రి. మీకు అంతగానం కోపం ఉంటే ఎక్కడైనా దూరం పోయి బతుకుండ్రి. జీవితాంతకాలం మాటలు బంద్ చేసుకోండ్రి, వాళ్ళతోటి మాట్లాడకుండ్రి, ఫంక్షన్లకు పండ్లకు పిలిపించుకోకుండ్రి. మీ బతుకులేందో మీరు బతుకుండ్రి, కానీ మనుషులను చంపకుండ్రి. మనుషులను చంపితే మీకేం రాదు. ఇంత దారుణానికి దిగజారకుండ్రి. పిల్లలకు, మనవళ్లకు, మనవరాళ్లకు తరతరాలు కొడుతుంది. దయచేసి నా మాట అర్థం చేసుకొని ఎవరిని చంపుకోకుండా అందరు మంచిగా ఉండుండ్రి. ఆమెను ఏ చర్య తీసుకుంటారో, ఎంత పెద్ద శిక్ష ఎత్తారో అది సర్కారు బాగా పట్టించుకోవాలి.